ఈ వీడియో చూడగానే మీకు అర్థమైపోయి ఉంటుంది. ఈ వీడియో మొత్తం వ్లాగ్ వచ్చేసి మున్నార్ గురించే. మున్నార్ ఇది ఒక టూరిస్ట్ ప్లేసే కాదండి, ఇది ప్రకృతిలో మనసు మాట్లాడుకునే ఒక అందమైన లోకం. ఎక్కడ చూసినా ఆకుపచ్చ టీ తోటలు, మబ్బులతో కప్పబడిన కొండలు, చలికాలపు మృదువైన గాలులు, ఇవన్నీ కలిసి ఉన్నప్పుడే పుడుతుంది ఈ మున్నార్ మ్యాజిక్. ఈ వీడియోలో మనం చూడబోతున్నాం మున్నార్ టౌన్, అట్టకాడు జలపాతం, మట్టుపెట్టి డ్యామ్, ఎకో పాయింట్, ఇంకా ఫైనల్గా టాప్ స్టేషన్. మేమైతే పీక్ సీజన్లో వెళ్ళామండి, డిసెంబర్లో. హెవీ ట్రాఫిక్, అసలు ఎక్కడ చూసినా వెహికల్సే. సో మీరు ప్లాన్ చేసేటప్పుడు చూసుకుని వెళ్ళండి డిసెంబరు జనవరిలో. So max to max avoid చేయండి, ఎందుకంటే ఎక్కడ చూసినా ట్రాఫికే. సో అదొక్కటే మైనస్ పాయింట్, మిగతావన్నీ చాలా చాలా బాగున్నాయి. మున్నార్ నుండి టాప్ స్టేషన్ 37 కిలోమీటర్ దూరంలో ఉంటుందండి. దాదాపు 5200 అడుగులు సీ లెవెల్కి పైన ఉంటుంది, అంటే 1600 మీటర్లు వెస్ట్రన్ ఘాట్స్ మౌంటైన్లో ఉంటుంది. దాదాపు 200 సంవత్సరాలు చరిత్ర కలిగిన ఈ మున్నార్ టౌన్ అనేది చాలా ఫేమస్. అసలు టీ తోటలతో చాలా అందంగా ఉంటుంది. టెంపరేచర్ ఎప్పుడూ 5 డిగ్రీల నుండి 20 డిగ్రీలతో చాలా చాలా ఆహ్లాదకరంగా ఉంటుంది.
ఇక్కడ చూడండి.
మున్నార్ రోడ్డుల్లో ప్రయాణిస్తుంటూ అకస్మాత్తుగా చెవుల్లో పడే నీటి శబ్దం మనల్ని అట్టకాడు జలపాతం వైపు లాక్కెళ్తుంది. చుట్టూ దట్టమైన అడవులు, మధ్యలో కొండల మీద నుంచి దూకుతున్నట్టు పడే నీరు చూడగానే మనసు ఫ్రెష్ అయిపోతుంది. అలాగే మున్నార్ ట్రిప్లో మట్టుపెట్టి డ్యామ్ మిస్ అయితే ట్రిప్ కంప్లీట్ అయినట్టు కానే కాదు. కొండల మధ్యలో అద్దంలా మెరిసే నీరు, ఆ నీటిలో ప్రతిబింబించే ఆకాశం, చెట్లు చూస్తే సైలెంట్గా కూర్చొని చూస్తూ ఉండిపోవాలనిపిస్తుంది.
ఇక్కడే మీకు బోటింగ్ ఫెసిలిటీ గాని ఉంటుంది. నీటి మీద బోటులో వెళ్తూ ఉంటే చుట్టూ ఉన్న ప్రకృతి మనల్ని ఆలింగనం చేసుకున్నట్టే ఉంటుంది. కొన్నిసార్లు అదృష్టం బాగుంటే చుట్టూ గడ్డి మైదానాల్లో అడవి జంతువులు కూడా కనిపిస్తాయి. ఈ మొత్తం ప్రదేశం మనసుకు ప్రశాంతతనిచ్చే స్పాట్ అండి. కొద్ది దూరం వెళ్ళగానే ఏనుగులు సేద తీరే ప్లేస్ అయితే అద్భుతంగా ఉంది. కొండల మధ్యలో పచ్చని లోయలు అసలు ఎంత ఆహ్లాదకరంగా ఉందంటే మనసుకు చాలా హ్యాపీ అనిపిస్తుంది. ఇప్పుడు మనం వచ్చేసింది మున్నార్లోని చాలా ఫేమస్ అయిన ఎకో పాయింట్. ఒకరికి ₹10 ఛార్జ్ చేస్తారు ఎంటర్ అయ్యేదానికి. ఇక్కడ ప్రత్యేకత ఏమిటంటే మనం హలో అని అరిస్తే ప్రకృతి కూడా హలో అని పలకరిస్తుంది. చుట్టూ సరస్సు, వెనక ఎత్తైన కొండలు, మధ్యలో నిలబడి మన గొంతు ప్రతిధ్వని వినిపిస్తుంటే చిన్న పిల్లలు అయిపోయినట్టు ఫీల్ వస్తుంది. ఫ్యామిలీతో వచ్చిన వాళ్ళకి, ఫ్రెండ్స్‌తో ట్రిప్ వేసిన వాళ్ళకి ఇది ఫుల్ ఎంటర్‌టైన్‌మెంట్ స్పాట్ అనే చెప్పొచ్చు. ఆహా! ఆ ప్రకృతి రమణీయం అసలు మన కళ్ళు రెండు సరిపోవు అసలు చూడ్డానికి ఆనందంలో. అంత మంత్రముగ్ధుల్ని చేస్తుంది ఈ ఎకో పాయింట్ అనేది. కాబట్టి మీరు మున్నార్‌కి వచ్చినప్పుడు ఎట్టి పరిస్థితుల్లోనూ మిస్ అవ్వద్దు. ఆ కొండలు చూడండి, ఆకాశాన్ని తాకుతున్నాయా అన్నట్టుంటుంది. బట్ ఇక్కడ వర్షాకాలంలో అయితే చాలా బీభత్సంగా ఉంటుంది. సో మీరు ప్లాన్ చేసుకున్నప్పుడు సీజన్లోనే ప్లాన్ చేసుకోండి. ఆహా! ఎంత అద్భుత! నిజంగానే బాగున్నాయి. ఇప్పుడు మనం వెళ్తున్న రూట్ Munnar నుండి టాప్ స్టేషన్. ఇది కేవలం ప్రయాణం కాదు, ఇది ప్రకృతి ఒడిలో చేసే ఒక అందమైన జర్నీ. Munnar టౌన్ నుండి టాప్ స్టేషన్ దూరం దాదాపు 32 కిలోమీటర్లు. సాధారణంగా కారు లేదా బైక్లో 1.5 నుండి 2 అవర్స్ పడుతుంది. మనం బయలుదేరగానే రోడ్డుకిరువైపులా అద్దంలా పరుచుకున్న టీ గార్డెన్లు మనల్ని స్వాగతిస్తాయి. చలిగాలి, మబ్బులు, ఆకుపచ్చ రంగు, ట్రిప్ స్టార్ట్ అయినప్పుడే ఫీల్ వస్తుంది. కొంచెం ముందుకు వెళ్తే రోడ్డు ఇంకా ఎత్తుకు తీసుకెళ్తుంది. మబ్బుల్లో ఎక్కువ అవుతాయి. చుట్టూ లోయలు లోతుగా కనిపిస్తాయి. చివరి 8 నుండి 10 కిలోమీటర్లు అయితే నిజంగా సినిమాటిక్ అసలు. కొన్నిసార్లు మబ్బులు పూర్తిగా కప్పేస్తాయి. మనమే మేఘాల మధ్య డ్రైవ్ చేస్తున్నట్టు ఫీల్ వస్తుంది. అక్కడక్కడ చిన్న వ్యూ పాయింట్స్ ఉంటాయి. సేఫ్గా వాహనం ఆపి ఫోటోలు కూడా తీసుకోవచ్చు.
అసలు ఈ జర్నీ మధురానుభూతిగా ఉంటుంది. జీవితంలో మర్చిపోలేని అనుభూతిని కలిగిస్తుంది. ఫైనల్గా మనం చేరుకున్నది టాప్ స్టేషన్, మున్నార్లోనే ఒక హైయెస్ట్ పాయింట్. ఇక్కడికి వచ్చేసరికి కింద ఉన్న లోయలు మబ్బులతో దాగుడు మూతలు ఆడుతూ ఉంటాయి. వాతావరణం క్లియర్గా ఉంటే మైళ్ళ దూరం వరకు వ్యూ కనిపిస్తుంది. సూర్యోదయం టైంలో వస్తే ఈ రూట్ మొత్తం లైఫ్ టైం మెమరీగా మారిపోతుంది. ఇది మాత్రం నిజం. మున్నార్ అంటే కేవలం చూడడానికి కాదండి, ఫీల్ అవ్వడానికి. అట్టకాడు జలపాతం ఫ్రెష్నెస్, మట్టుపెట్టి డ్యామ్ ప్రశాంతత, ఎకో పాయింట్ సరదా, టాప్ స్టేషన్ అద్భుతం, ఇవన్నీ కలిసినప్పుడే మున్నార్ ఒక మెమరీగా మారుతుంది. ఒక్కసారి వస్తే సరిపోదండి, మళ్ళీ మళ్ళీ రావాలనిపించే ప్రదేశం ఇది. చూడండి ఎంత అద్భుతంగా ఉన్నాయో, మనమే మేఘాల్లోకి వెళ్ళామా అనిపిస్తుంది. అసలు ఆ టీ తోటలతో అద్భుత, అసలు చాలా చాలా బాగుంటాయి. ఎక్కడ చూసినా మనకైతే టీ ఫ్యాక్టరీసు, అలాగే మనకి చాక్లెట్ ఫ్యాక్టరీస్ కనపడుస్తాయి. మనమైతే లోపలికి వెళ్ళి మనకు కావాల్సినంత తీసుకొని తినచ్చు. అలాగే మనకు కావాలనుకుంటే మనం కానీ కేజీ లెక్కన కానీ హాఫ్ కేజీ కానీ మనమైతే ఇంటికైతే తీసుకొని రావచ్చు. గుండె నిండా మంచి ఫీలింగ్తో ఇంటి దారి అయితే పట్టాము. అసలు మరి మరిచిపోతాము. డిసెంబర్ 2025లో వెళ్ళామండి. అసలు అద్దిరిపోయే ట్రిప్పు. మీరు కూడా ప్లాన్ చేయాలంటే ఖచ్చితంగా మున్నార్కి అయితే వెళ్ళి తీరాల్సిందే. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా ఇలాంటి ట్రావెల్స్ వ్లాగ్స్ కోసం మన ఛానల్ని ఎస్ప్రేట్ వ్లాగ్స్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.